ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లు ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో తల్లిదండ్రులను పట్టించుకోకపోతే మీ ఆస్తులు పోతాయి. ఇప్పుడే కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. తల్లిదండ్రుల చేత ఆస్తులను రాయించుకొని వృద్ధాప్యంలో వారి బాగోగులను పట్టించుకోకుండా వారి పట్ల కర్కశంగా వ్యవహరించే వారసులకు హెచ్చరిక. తల్లిదండ్రుల సంరక్షణ పరంగా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించే బిడ్డల విషయంలో ఆర్డీఓ నేతృత్వంలోని ట్రిబ్యునల్ ఇచ్చే ఆదేశాలను పరిగణలోకి తీసుకొని గిఫ్ట్ లేదా సెటిల్మెంటు లేదా రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని జిల్లా అధికారులను రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఆదేశించింది. పిల్లలు నరకం చూపిస్తూ ఉండటంతో తమకు న్యాయం చేయాలంటూ పలువురు తల్లిదండ్రులు ట్రిబ్యునల్ని అయితే ఆశ్రయిస్తూ ఉన్నారు. వృద్ధుల అభ్యర్థనలపై ఆర్డీఓ విచారణ జరిపి ఇచ్చే ఆదేశాల ఆధారంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ రద్దు చేయవచ్చని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీఎం శేషగిరి గారు అయితే తెలియజేసే ఉత్తర్వులు కూడా ఇచ్చారన్నమాట. ఈ మేరకు కార్డ్ సాఫ్ట్వేర్లో పోస్ట్ రిజిస్ట్రేషన్ ఈవెంట్స్ కింద వివరాలు నమోదుకు ఇప్పటికీ ఆప్షన్ అయితే ఉందని పేర్కొన్నారు. వృద్ధుల ఆస్తుల రిజిస్ట్రేషన్ రద్దుకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యల్లో నెలకొన్న సందిగ్ధ దృష్ట్యా సందిగ్ధ దృష్ట్యా ఈ ఉత్తర్వులు అయితే ఇచ్చారు. మాట తప్పితే అంతే సంగతులు. వృద్ధాప్యంలో అమ్మా నాన్నల బాగోగులు చూసుకుంటామని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తులు పొందిన పిల్లలు ఆ తర్వాత మాట తప్పుతూ ఉన్నారు. పెద్దలను నడి రోడ్డును పడేస్తూ ఉన్నారు. నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులు తమ వారసులకు ఇచ్చిన ఆస్తులను వద్దు అను చేసుకొని అంటే రద్దు చేసుకునే హక్కును తల్లిదండ్రులు వృద్ధులు సంరక్షణ పోషణ చట్టం రెండు వేల ఏడు కల్పిస్తుంది. పిల్లలకు బదిలీ చేసిన ఆస్తులపై తల్లిదండ్రులకు తిరిగి యాజమాన్య హక్కులు లభించేలా ఆదేశించే అధికారం ట్రైబ్యునల్కి అయితే ఉంది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెలదేనని ఇటీవల సుప్రీంకోర్టు స్పష్టం చేసిన విషయం అందరికీ తెలిసింది. ఈ బాధ్యతను విస్మరించిన వారికి కన్నవారి ఆస్తిని పొందే హక్కు లేదని న్యాయస్థానం తేల్చి చెప్పింది. వృద్ధాప్యంలో అమ్మా నాన్నలు బాగోగులు చూసుకుంటామని హామీ ఇచ్చి వారి నుంచి ఆస్తిని పొందిన పొందిన ఓ వ్యక్తి మాట తప్పగా అతనికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి మళ్ళీ ఆ ఆస్తిని ఆ వృద్ధులకే ఇవ్వడం అయితే జరిగిందనమాట. వారి పేరుని రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం అయితే ఉంది. ఏవైతే మీ తల్లిదండ్రుల ఆస్తులు మీ పేరునైతే రాశారో మీరు వారిని పట్టించుకోకపోతే మళ్ళీ వారి పేరునే ఇక్కడ రాయడం అయితే జరుగుతుంది, రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. కొత్త రూల్ అయితే రావడం జరిగింది, ఉత్తర్వులు అయితే జారీ చేశారు ఇప్పుడే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.